నమస్తే, నేను Keshav, welcome to Suman T V. అయోధ్యలో భవ్య రామ మందిరం సిద్ధమైంది, ప్రారంభమైంది. అలానే బాలరాముడి ప్రతిష్టాపన ప్రక్రియ కూడా పూర్తయింది. ఇప్పుడు అందరూ కూడా అయోధ్యని ఒక తీర్థధామంగా గుర్తించేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇదే క్రమంలో అయోధ్యలో రాముడి జన్మభూమిలో ఆయనకి ప్రత్యేకమైన మందిరాన్ని నిర్మించాలంటూ అనేక పోరాటాలు చేసినటువంటి విహెచ్పి విశ్వ హిందూ పరిషత్ ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేసింది. అయోధ్య వివాదానికి సంబంధించి అలానే విధ్వంసం నుంచి పునర్వైభవం వరకు అని మెన్షన్ చేస్తున్నటువంటి ఈ డాక్యుమెంట్ ఏ విధంగా ఉంది, అందులో పేర్కొన్నటువంటి అంశాలను చాలా సింపుల్గా ఒక ఎనిమిది పేజీల్లో అయోధ్య చరిత్ర మొత్తాన్ని కూడా ప్రజల ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం విశ్వ హిందూ పరిషత్ చేసింది. ఒకసారి
గుండె జబ్బులు, షుగర్, ఫెర్టిలిటీతో బాధపడుతున్నారా? R N C super speciality hospital, Chintal, Quthbullapur.
ఆ డాక్యుమెంట్ని మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ డాక్యుమెంట్ని రిలీజ్ చేసింది అయోధ్య పదిహేను వందల ఇరవై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు విధ్వంసం నుంచి పునర్వైభవం వరకు అనేటువంటి పేరుతో విశ్వ హిందూ పరిషత్ ఈ డాక్యుమెంట్ని రిలీజ్ చేసింది. దీనిలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలను ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది మొదటిసారి విధ్వంసానికి సంబంధించిన పునర్వైభవానికి సంబంధించినటువంటి చర్చ. మొదటి పేజీగా పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో దురాక్రమణదారుడు బాబర్ సేనాని మీర్ బాకీ ద్వారా శ్రీరామ మందిరం విధ్వంసం అయింది. ఇప్పుడు ఉన్నటువంటి అయోధ్య ఎక్కడైతే ఈరోజు భవ్య మందిరాన్ని నిర్మాణం చేశారో అక్కడ చేసినటువంటి విధ్వంసం, దీనికి బీజం పడింది. పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో మొఘల్ సైన్యం భారతదేశాన్ని ఆక్రమించుకోవడం మొదలైనటువంటి తరువాత జరిగినటువంటి ప్రక్రియగా దీన్ని స్లైడ్లో వివరించారు. అలానే రెండవ పేజీగా మనం చూస్తే పద్దెనిమిది వందల పదమూడులో తొలిసారిగా హిందూ సంస్థలు మొదటిసారి ప్రకటన చేశాయి, మందిరాన్ని విధ్వంసం చేసి బాబరు ఈ మసీదును కట్టారు అనేటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చాయి. ఎందుకంటే అక్కడ రాజ్య స్థాపన జరిగిన తర్వాత, మొఘలు రాజ్యం ఏర్పడిన తర్వాత దానికి వ్యతిరేకంగా మాట్లాడడానికి కనీసం మూడు వందల ఏళ్ళు పట్టినటువంటి పరిస్థితి. అంటే పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో ఈ ఘటన జరిగితే దాన్ని మొదటిసారిగా ఎలుగెత్తి చాటింది పద్దెనిమిది వందల పదమూడులో. అప్పటి వరకు అంతర్గతంగా అంటే అయోధ్యలో అయోధ్యకి పరిధిలోకి లోబడి ఆందోళనలు జరి చేసినటువంటి సందర్భాలు ఉండొచ్చు, తీవ్రమైనటువంటి అణిచివేతకు గురైనటువంటి పరిస్థితులు ఉండొచ్చు. ఆ తర్వాత మరొక ముఖ్య ఘట్టం అయోధ్య చరిత్రలో చూస్తే పదిహేను వందల పద్దెనిమిది వందల యాభై తొమ్మిది. అంటే పద్దెనిమిది వందల యాభై తొమ్మిది అనే విషయాన్ని మనం ప్రత్యేకంగా ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే పద్దెనిమిది వందల యాభై ఏడులో మొదటిసారిగా సిపాయిల తిరుగుబాటు జరిగింది. ప్రథమ స్వాతంత్ర సంగ్రామం భారతదేశానికి సంబంధించి జరిగినటువంటి పరిస్థితి పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగినటువంటి సంఘటన. ఆ తర్వాత పూర్తిగా బ్రిటిష్ క్రౌన్ కిందకి భారతదేశం వెళ్ళింది. బ్రిటిష్ చట్టాలు భారతదేశంలో అమలు చేసేటువంటి ప్రక్రియ కూడా ప్రారంభమైంది. ఈ సమయంలో తొలిసారిగా హిందూ సంస్థలు ఉద్యమం చేయడం అనేది ఈ వివాదాస్పద స్థలం చుట్టూ ఉద్యమం చేయడం జరిగిన తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం దీనికి ఒక కంచెని ఏర్పాటు చేసి ఒక పహారాన్ని చేసినటువంటి పరిస్థితి. అంటే ఇది బాబ్రీ మసీదుగా ఉంటే మొత్తం ఆ ప్రాంతానికి అంతటికి కూడా కంచెని ఏర్పాటు చేసి ఒక అండర్లైన్ రూల్ ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి. బాబ్రీ మసీదు లోపల ముస్లింలు ప్రార్థనలు చేసుకోవచ్చు, వెలుపల హిందూ దేవాలయం లేదా హిందువులకు సంబంధించినటువంటి అక్కడ కైంకర్యం చేసేదానికి ఒక వెసులుబాటు కల్పించినటువంటి పరిస్థితి అప్పుడు ఏర్పడింది. అయితే తర్వాత కూడా రెండు మతాల మధ్య ఒక సఖ్యత లేని నేపథ్యంలో తర్వాత ఈ పరిస్థితులు అమల్లోకి లేనటువంటి పరిస్థితి వచ్చింది. ఆ క్రమంలో మొదటిసారిగా ఈ సమస్య ఫైజాబాద్ జిల్లా కోర్టుకు చేరింది. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో మొదటిసారిగా కోర్టు కేసు నమోదైనటువంటి పరిస్థితి. అది రామ జన్మభూమి, రాముడికి సంబంధించినటువంటి స్థలం, అక్కడ రాముడి ఆనవాళ్లను ధ్వంసం చేసి బాబ్రీ మసీదు కట్టారనేటువంటి అంశం పైన న్యాయ పోరాటం పద్దెనిమిది వందల ఎనభై ఐదులో మొదటిసారిగా ప్రారంభమైంది. దీనికి అక్కడ ఉన్నటువంటి హిందూ సంస్థలు, హిందూ ఉద్యమకారులు వీరందరూ కూడా బీజం వేసినటువంటి పరిస్థితి. ఆ క్రమంలోనే మొదటిసారి కోర్టు తలుపు తట్టినటువంటి పరిస్థితిని మనం చూస్తాము. తర్వాత చూస్తే అయోధ్యకి సంబంధించినటువంటి మరొక కీలక ఘట్టం స్వతంత్ర భారతంలో నమోదైంది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఈ ఘటన నమోదైంది. ఎందుకంటే ఇక్కడ రెండు సందర్భాలు కూడా మనకు అదే విధంగా ఉన్నాయి. పదిహేడు వందల పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు తర్వాత పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో బ్రిటిష్ ప్రభుత్వం అక్కడ రక్షణ చర్యలు చేపట్టినటువంటి పరిస్థితి. అలానే పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. నలభై తొమ్మిదిలో మరొకసారి ఈ ఘటనలో ఒక కీలకమైనటువంటి అంశం వెలుగు చూసినటువంటి పరిస్థితి. ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇది హిందువులకు సంబంధించినటువంటి ప్రాంతం కాబట్టి అక్కడ పూజలు చేసుకోవడానికి, రాముడి విగ్రహాలు పెట్టడానికి అవకాశం కల్పించాలనేటువంటి వాదనని బలంగా వినిపించేటువంటి ప్రయత్నం చేశారు. ఆ సందర్భంలోనే బాలరాముడి విగ్రహం బయటపడింది ఇక్కడ అనేది ఒక అంశం. అది పంతొమ్మిది వందల ఎనభై నలభై తొమ్మిదిలో జరిగినటువంటి పరిణామం. ఇదే ఆ బాలరాముడి విగ్రహం. ఎందుకంటే అయోధ్య రాముడి జన్మస్థలం కాబట్టి అక్కడ బాలరాముడి విగ్రహం ఉండేది అనేటువంటి ఆలోచన ఉండేది. ఈ క్రమంలో ఈ విగ్రహాలని కొందరు హిందూ ఉద్యమకారులే పెట్టారు అనేటువంటి ప్రచారం ఉంది. లేదు అక్కడ బయటపడినటువంటి విగ్రహం అనేటువంటి మాట కూడా ఉంది. అది ఏది ఏమైనప్పటికీ కూడా మొదటిసారిగా ఇరవై రెండు పన్నెండు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఈ విగ్రహం అక్కడ బయటపడింది. ఈ క్రమంలో రామ జన్మభూమికి సంబంధించినటువంటి వివాదం మరొక రూపు దాల్చింది స్వతంత్ర భారతంలో పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో. ఆ తర్వాత క్రమాన్ని ఒక్కసారి మనం పరిశీలించి చూస్తే కనుక రామ జన్మభూమి అనేది బీజేపీ ఏర్పడిన తర్వాత భారతీయ జనతా పార్టీ, ముఖ్యంగా ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి ఒక రాజకీయ విభాగంగా బీజేపీ ఏర్పడిన తర్వాత ఒక బలమైన ఉద్యమ రూపం దాల్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలో ధర్మ సంసదులు నిర్వహించడం ద్వారా రామ జన్మభూమికి సంబంధించినటువంటి అంశాన్ని రాజకీయాల్లో ప్రధాన ఎజెండాగా మలిచేటువంటి ప్రయత్నం బీజేపీ చేసింది. అందులో భాగంగానే మొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మొదటి ధర్మ సంసద్ నిర్వహించారు. రామ జన్మభూమి విముక్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది అనేది ఏడు పది పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎల్కే అద్వానీ మాట్లాడుతున్నటువంటి వేదికని మనం చూస్తున్నాం. మొదటిసారిగా అయోధ్య అంశాన్ని అక్కడ లేవనెత్తేటువంటి ప్రయత్నం చేశారు. అలానే దీన్ని జాతీయ అంశంగా మలిచేటువంటి ప్రయత్నం కూడా జరిగింది. ఆ క్రమంలోనే మొదటి ధర్మ సంసద్ అయోధ్యలో జరిగినటువంటి పరిస్థితి. ఇక తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో ఎనభై ఆరులో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మరొక కీలకమైనటువంటి అంశం ఇది. అలహాబాద్ కోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ మేరకు అక్కడ రాముడి విగ్రహాన్ని భక్తులకు దర్శనం కల్పించే విధంగా బాబ్రీ మసీదుకి పక్కగా ఉన్నటువంటి స్థలంలో, అయితే ఏదైతే వివాదాస్పదమైనటువంటి స్థలం అని చెప్పని చెబుతూ వచ్చారో అది కాకుండా దాని పక్కన ఉన్నటువంటి స్థలంలో దొరికినటువంటి బాలరాముడి విగ్రహాన్ని అక్కడ ప్రతిష్టాపన చేసుకోవడం ద్వారా ఆ తాళాలు తెరిచి పూజలు చేసుకునేటువంటి అవకాశాన్ని మొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కోర్టు తీర్పుతో దక్కినటువంటి పరిస్థితి. ఇది అప్పటి దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇది అప్పుడు చేసినటువంటి ఏర్పాట్లు. ఇక్కడ బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. అలానే భక్తులు దర్శనాలు చేసుకుంటున్నారు. ఇక్కడ పోలీసు పహారా, అలానే భద్రతా ఏర్పాట్లు కూడా కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు కూడా జరిగినటువంటి పరిస్థితి. ఇది విశ్వ హిందూ పరిషత్ రిలీజ్ చేసినటువంటి ఈ ఫోటో ఫీచర్లో రిలీజ్ చేసినటువంటి అంశం. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కీలకమైనటువంటి అంశం. ఎందుకంటే ఎనభై నాలుగులో ధర్మ సంసద్ జరిగిన తర్వాత ఎనభై ఆరులో జరిగినటువంటి పరిణామంగా దీన్ని మనం చూస్తాం. ఆ తర్వాత మరొక ముఖ్యమైనటువంటి ఘటన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జరిగింది. మరొకసారి కోర్టు తలుపు తట్టినటువంటి పరిస్థితి. హిందూ సంఘాలు అలానే మూడు వర్గాలుగా విడిపోయినటువంటి వాళ్ళందరూ కలిసి, అంటే హిందువులు మూడు పార్టీలుగా ఇందులో ఈ విషయంలో కేసు వేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఈ పరిణామం జరిగింది. అలానే దీనికి సంబంధించి కోర్టు వ్యాజ్యం దాఖలైంది. పూర్తిగా వ్యాజ్యం దాఖలైన తర్వాత ఆ తర్వాత రాజకీయంగా కూడా కొన్ని పరిణామాలు జరిగాయి. బీజేపీ బలపడుతున్నటువంటి క్రమంలో కోర్టులు రామజన్మభూమి వాదనకి అనుకూలంగా మారుతున్నటువంటి తరుణంలో సమగ్రమైనటువంటి ఆధారాలను సేకరించడం ద్వారా పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో జరిగినటువంటి విధ్వంసాన్ని ప్రజల ముందరకు తీసుకురావాలి. అలానే బాబ్రీ మసీదు కిందన ఉన్నటువంటి ప్రాంతంలో ఆ మట్టి ఆ జాగాలో కనుక సరైనటువంటి అన్వేషణ చేస్తే ఖచ్చితమైనటువంటి ఆధారాలు దొరుకుతాయి, మందిరానికి సంబంధించినటువంటి ఆనవాళ్లు దొరుకుతాయి అనేటువంటి అంశం పైన కోర్టు అనుమతుల కోసం ఈ వ్యాజ్యం దాఖలు చేసినటువంటి పరిస్థితి. దీన్ని రాజకీయంగా మరింత బలోపేతం చేసే క్రమంలోనే భారతీయ జనతా పార్టీ రథయాత్రని టేకప్ చేసినటువంటి పరిస్థితి. అయితే దానికి సంబంధించినటువంటి అంశాలను ఇందులో ఎక్కువ ప్రస్తావించలేదు, ఎందుకంటే ఇది విశ్వ హిందూ పరిషత్ తీసుకున్నటువంటి ఇనిషియేషన్ ద్వారా జరిగిన కార్యక్రమాలకు సంబంధించినటువంటి విశ్లేషణ కానీ దీన్ని మనం చూడాల్సి ఉంటుంది. ఇక మొదటి కరసేవని పంతొమ్మిది వందల తొంభైలో చేసినటువంటి పరిస్థితి. మొదటి కరసేవ చేసిన తర్వాత మొత్తం మీద రెండు కరసేవలు జరిగినాయి. అలానే అంతకు ముందర ఒక రెండు సార్లు దీనికి సంబంధించినటువంటి ప్రణాళికలను సిద్ధం చేశారు. కరసేవ చేయడం ద్వారా అందరూ కూడా అక్కడికి వెళ్ళి రామ జన్మభూమిని విముక్తి చేయాలనేటువంటి వాదనని చాలా బలంగా విశ్వ హిందూ పరిషత్ లాంటి, హిందూ జాగృతి లాంటి సంస్థలు, అలానే రాష్ట్రీయ స్వయం సేవక్ లాంటి సంఘ సంఘటనలు, మరొకటి బజరంగ్ దళ్ లాంటి సంస్థలు, ఇవన్నీ కూడా చాలా గట్టి పోరాటం చేసినటువంటి సందర్భంలో మొదటి కరసేవ పంతొమ్మిది వందల తొంభైలో జరిగింది. ఆ తర్వాత పరిణామాల్లో రెండవసారి పంతొమ్మిది వందల తొంభై రెండులో జరిగినటువంటి భారీ కరసేవ ఇది. దానికి సంబంధించినటువంటి దృశ్యమాలికని విశ్వ హిందూ పరిషత్ తన ఈ ప్రజెంటేషన్లో పొందుపరిచినటువంటి పరిస్థితి. ఇది మొదటి సంఘటన పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరున జరిగినటువంటి సంఘటన, బాబ్రీ మసీద్ విధ్వంసంగా చరిత్రలో మిగిలిపోయినటువంటి సంఘటన ఇది. బాబ్రీ మసీదుకు సంబంధించినటువంటి గుమ్మటాలని కూలగొడుతున్నటువంటి ఘటనలు, అలానే ఇక్కడ కరసేవకులందరూ కూడా బాబ్రీ మసీదు ప్రాంతానికి పైకి ఎక్కుతున్నటువంటి దృశ్యాలు, అలానే పోలీసుల పహారాలని ఛేదించుకుంటూ వాళ్ళందరినీ కూడా కరసేవకులందరూ కూడా పైకి విధ్వంసానికి తెగబడుతున్నటువంటి సన్నివేశాలు ఉన్నాయి. ఈ విధంగా ఈ చిహ్నం కూలిపోయింది, హిందూ సమాజం కదం దొక్కడంతో బా ఆ బానిస చిహ్నం కూలిపోయింది అనేటువంటి మాటను విశ్వ హిందూ పరిషత్ ఇందులో మెన్షన్ చేసింది. తర్వాత రామ జన్మభూమిలో తాత్కాలికమైనటువంటి రాముడి మందిరాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి ఇది. మొన్నటి వరకు అంటే కోర్టు తీర్పు తేలే వరకు రెండు వేల ఇరవై ఇరవై వరకు కూడా ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తే కోర్టు తీర్పు తేలే వరకు ఉన్నటువంటి పరిస్థితి రాముడి రామ్లల్లాకి సంబంధించినటువంటి ఒక తాత్కాలికమైనటువంటి మందిరాన్ని ఇలా ఏర్పాటు చేసి విగ్రహ ప్రతిష్టాపన చేసి అక్కడ పూజలు నిర్వహించేటువంటి ప్రయత్నం చేశారు. స్టేటస్ కో ఉన్నటువంటి నేపథ్యంలో, వివాదం తర్వాత స్టేటస్ కో ఉన్నటువంటి నేపథ్యంలో ఇదే విధంగా దాదాపు ముప్పై ఏళ్ల పాటు రాముడు గుడారంలో కొలువు తీరినటువంటి పరిస్థితి ఉంది. అలానే దీని తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో ఒక నిర్ణయం జరిగింది. సుప్రీంకోర్టు వివిధ రూపాల్లో ఈ కేసుకు సంబంధించినటువంటి పూర్తి విశ్లేషణ చేసిన తర్వాత దాదాపు వెయ్యి తొంభై ఐదు పేజీల వెయ్యి నలభై ఐదు పేజీల నివేదికని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. ఇది జడ్జిమెంట్ కాపీగా మనం చూడాల్సి, ఇది జడ్జిమెంట్ కాపీ. ఈ జడ్జిమెంట్ కాపీలో ఒక స్పష్టమైనటువంటి విషయాన్ని సుప్రీంకోర్టు చెప్పింది. దీనికి ఏకైక వారసుడు, ముఖ్యంగా రామ జన్మభూమికి సంబంధించి వివాదాస్పదమైనటువంటి స్థలానికి ఏకైక అధిపతి శ్రీరాముడే అనేటువంటి విషయాన్ని కోర్టు తేల్చి చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఇది సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి జడ్జిమెంట్ కాపీ రామ జన్మభూమి వివాదానికి సంబంధించి మహంత్ సురేష్ దాస్ అండ్ అదర్స్ దాని ఆ కేసుకు సంబంధించినటువంటి జడ్జిమెంట్ కాపీ. మొత్తం వెయ్యి నలభై ఐదు పేజీల జడ్జిమెంట్ కాపీ ఇది. దీనిలో చాలా క్లియర్గా అన్ని అంశాలని సుప్రీంకోర్టు ఈ కేసులో చాలా క్లియర్గా సుప్రీంకోర్టు అన్ని అంశాలని కూడా పరిశీలించినటువంటి పరిస్థితి. అలానే వివాదాస్పద స్థలానికి సంబంధించినటువంటి మ్యాప్లు ఇవి. పంతొమ్మిది వందల యాభైలో ఎప్పుడైతే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో బాలరాముడి విగ్రహం బయటపడిందో ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల తర్వాత కోర్టు అడ్వకేట్ కమిషనర్ ఆధ్వర్యంలో ఒక సర్వే జరిపింది. దాని ప్రకారం చూస్తే ఇది బాబ్రీ మసీదు ఉన్నటువంటి స్థలం, దాని సైజెస్, దాని రేషియోస్, అలానే టోటల్గా ఈ వివాదాస్పదమైనటువంటి మందిరం ఉన్నటువంటి స్థలం, అలానే అయోధ్య రామ జన్మభూమి అని చెబుతున్నటువంటి స్థలానికి సంబంధించినటువంటి టోటల్ నివేదిక ఇది. ఇది ఈ అంశాలన్నింటినీ సమగ్రంగా పరిశీలించిన తర్వాత ఏకైక అధినాయకత్వం ఈ భూమికి సంబంధించి శ్రీరాముడిది అనేటువంటి విషయాన్ని రామ జన్మభూమి కేసును విచారించినటువంటి సుప్రీంకోర్టు ఫుల్ బెంచ్ పూర్తి స్థాయి నివేదికనిచ్చింది. పూర్తిగా సంపూర్ణ అధికారం రామ్లల్లాకే ఈ ఈ భూమిపైన చెందుతుంది అనేటువంటి అంశం ఇవ్వడంతో దశాబ్దాలుగా శతాబ్దాలుగా జరిగినటువంటి పోరాటం. ఎందుకంటే పద్దెనిమిది వందల ఎనభై మూడులో మొదటిసారిగా కేసు నమోదు చేసి, అంటే కోర్టు రూపంలో కోర్టు మెట్లు తొక్కినటువంటిది పద్దెనిమిదవ శతాబ్దంలో అయితే, వివాదం రాజుకున్నది పదిహేనవ శతాబ్దంలో. అక్కడి నుంచి చూస్తే ఐదు వందల సంవత్సరాలు, ఇక్కడి నుంచి చూస్తే దాదాపు రెండు వందల ఏళ్ల పోరాటం, నూట ఎనభై ఏళ్ల పోరాటం కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది. వీటన్నిటికీ కూడా ఇక్కడ ఇది బాలరాముడి విగ్రహమూర్తిని ఈ విధంగా తయారు చేస్తూ ఇందులో మెన్షన్ చేశారు. ఇక ఫైనల్గా ఒక భవ్య మందిర నిర్మాణానికి సంబంధించి రెండు వేల ఇరవైలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పూజ చేసినటువంటి సన్నివేశం, ఆ తర్వాత ఈ మూడేళ్లలో జరిగినటువంటి పరిణామాలు, రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున ఒక భవ్య మందిరాన్ని నిర్మించి జాతికి అంకితం చేసినటువంటి పరిస్థితి, శ్రీరాముడు ఈ మందిరంలో విరాజమాన అయినటువంటి పరిస్థితి, అలానే స్వాభిమాన సంకేతం అంటే సాకేత రాముడికి సంబంధించినటువంటి బాలరాముడి ప్రతిరూపం ఇది, కొత్తగా తీసుకొచ్చినటువంటి విగ్రహం. వాస్తవానికి బాలరాముడి విగ్రహం ఉన్నప్పటికీ కూడా మళ్ళీ కొత్తగా ఎందుకు ఈ విగ్రహాన్ని పెడుతున్నారనేటువంటి చర్చ వచ్చినప్పుడు ఒక స్పష్టత వచ్చింది. పాత విగ్రహం కేవలం తొమ్మిది సెంటీమీటర్ల సైజులో మాత్రమే ఉన్నటువంటి విగ్రహం, అంత చిన్న విగ్రహాన్ని ఇంత పెద్ద మందిరంలో దర్శనానికి పెట్టడం వలన పెద్దగా ఆ దృశ్యీకరణ అంటే దాన్ని చూసేటువంటి క్రమంలో భక్తులకి ఆకర్షణీయంగా ఉండే అవకాశం ఉండదు. కాబట్టి కొత్తగా యాభై ఒక్క సెంటీమీటర్ల ఎత్తుతో ఈ విగ్రహాన్ని రూపొందించి భవ్య మందిరంలో పెట్టారు. ఈ విగ్రహానికి అభిముఖంగానే బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన కూడా జరిగిందని సో దీనికి సంబంధించినటువంటి రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రకటించింది. ఇది ఓవరాల్గా రామ జన్మభూమికి సంబంధించి విశ్వ హిందూ పరిషత్ తయారు చేసినటువంటి రేఖాచిత్రంగా చెప్పినటువంటి ఓవరాల్ స్టోరీ. ఈ ఐదు వందల సంవత్సరాలుగా రామ జన్మభూమి కోసం ఎలాంటి పోరాటాలు జరిగినాయి, ఏ విధంగా భవ్య మందిరం రాముడికి తీసుకురాగలిగామనేటువంటి అంశాలపైన రిలీజ్ చేసినటువంటి డాక్యుమెంట్.